హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు బిసిబేలేబాత్ చేస్తున్నానండి. అన్నం ఉడికిపోయింది. ఒక కప్పు బియ్యం, ఒక అరకప్పు పప్పు తీసుకుని అందులో ములక్కాయలు, వంకాయలు, క్యారెట్లు, బీన్స్ అన్నీ వేసి చక్కగా ఉడక ఉడకబెట్టానండి. ఇప్పుడు వాటికి తిరగమాత చేయాలి. కొంచెం మిరియాలు వేసుకుందాం. నూనె నెయ్యి రెండు చెరిసగం తీసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మిరియాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర. అన్నం ఉడికేటప్పుడే ముక్కలన్నీ వేసేసానండి. పసుపు కూడా వేసేసాను. పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి చక్కగా మెత్తగా వండుకోవాలి. ఉడికిపోయింది. దాన్ని కొంచెం మెదుపుకున్నాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటున్నాను. ఇందులోకి మెయిన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది. ఇంగువ మిరియాలు చాలా టేస్ట్ వస్తాయండి. ఇప్పుడు ఉడకబెట్టిన అన్నం వేసేసేయాలి. ఇట్లా మెదుపుకుంటూ ఉడకనివ్వాలన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి పెళ్ళిళ్ళల్లో అట్లా పెడతారు కదండి సాంబార్ అన్నం అని, దాన్నే బిసిబేలేబాత్ అంటారన్నమాట. మెయిన్ అండి దీనిలో సాంబార్ పొడి కావాలి. ఒక స్పూన్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా తిప్పుతూ ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. పప్పు, బియ్యము, ముక్కలు అన్నీ ఉడికాక అప్పుడు చింతపండు రసం పోయాలండి. ముందే పోస్తే అన్నం ఉడకదు, పప్పు ఉడకదు. అందుకని చక్క మెత్తగా ఉడికాక చింతపండు రసం పోసుకోవాలి.
చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. పులుపు మనం చూసుకుని వేసుకోవటమేనండి. అన్నం ఉడికాక సరిపడా గుజ్జు తీసుకుని ఉసిరికాయ అంత పడుతుంది, ఎక్కువేం పట్టదు. ఇట్లా చక్కగా మెత్తగా ఉడకనివ్వాలన్నమాట. ఇట్లా కొంచెం లూజుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మళ్ళీ తోడుకుపోయినట్టు అవుతుంది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, బిస్మిల్లా బాత్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఈ బిస్మిల్లా బాత్ కండి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, సాంబార్ ఉల్లిపాయలు, అవి వేస్తే చాలా టేస్ట్ అండి. నేనైతే పెద్ద ఉల్లిపాయ వేసాను, అది ఉంటే ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు కంపల్సరీ వేయండి. ఉడికేటప్పుడే కుక్కర్లో వేసేయండి. వేసేసి చక్కగా మెదిపేసేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చూసారా ఎంత త్వరగా అయిపోయిందో. కుక్కర్లో వండుకుంటే త్వరగా అయిపోతుందండి బిస్మిల్లా బాత్. యాక్చువల్లీ ఇది నాకు రాదండి, ఎప్పుడు వండలేదు, ఈరోజే ఫస్ట్ టైం అనమాట. నేను మొన్న పౌర్ణమి ధ్యానానికి తాతగారి ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ వంట ఆవిడ ఉండింది, అప్పుడు చూశాను అనమాట. ఈజీ మెథడ్ చెప్పింది తను, ఇట్లా కుక్కర్లో వండుకుంటే ఈజీగా అయిపోతుందమ్మా అందని. కుక్కర్లో బియ్యం పప్పు కడిగి పెట్టామండి. ముక్కలన్నీ వేసేసాను. అవి వేసాక అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసి మూడు విజిల్స్ రానిచ్చాను. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. తర తర్వాత తిరగమాతేసాను. దీనికి మెయిన్ ఇంగువ, మిరియాలు కూడా మంచి వాసన వస్తుంది. పప్పు అరేసానండి, బియ్యం ఒకటి వేసాను. చక్కగా సరిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మా పిల్లలు కూడా తిని చాలా బాగుందమ్మమ్మ అంటున్నారు. అప్పుడప్పుడు చేసుకోవచ్చండి ఇట్లా. నేను ఇది ఎంత కష్టమో అనుకునేదాన్ని, చాలా ఈజీగా ఉంది. ములక్కాయ ముక్కలు కూడా మంచి టేస్ట్ వచ్చినాయండి. అన్నీ వేసి మెదిపేయాలండి, ముక్కలు కనపడకుండా చక్కగా మెదిపేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.